నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు శ్రీమతి akella sri lakshmi గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, మహాశివరాత్రి వస్తుంది.
నమస్తే అమ్మా.
మరి మహాశివరాత్రి విశిష్టత ఏంటంటారు? అలాగే ఈ శివరాత్రి ఏ రోజున వచ్చింది తెలియచేయండి.
మనకి మహాశివరాత్రి మనకి ప్రతీ నెల కూడా మాస శివరాత్రి అనేది వస్తుంది. మనకి ప్రతి నెలలోనూ కూడా మామూలుగా చెప్పినప్పుడు రెండు మాస శివరాత్రులుగా, అంటే మనకి మాస శివరాత్రి అనేటప్పుడు ప్రదోష పూజ అని చెప్పడం అనేది జరుగుతుంది. మనకి చూడండి పంచాంగాల వాటిలో కూడా ప్రదోష పూజ అంటారు, సాయంకాలం చేసుకునే పూజ అన్నమాట. ఇది ఏమిటి అంటే త్రయోదశి వెళ్ళి చతుర్దశి సాయంకాలం, అంటే చతుర్దశి ఏదైతే ఉందో అది రాత్రి ఉన్న రోజుని మనం మాస శివరాత్రిగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. అదే మనకి ఇక్కడ శుక్లపక్షంలో వస్తుంది, కృష్ణపక్షంలో కూడా వస్తుంది కదా, మనకి రెండుసార్లు వస్తుంది. అయితే ఎక్కువగా విశేషంగా కృష్ణపక్షంలో ఉన్న చతుర్దశికి మనకి మాస శివరాత్రి అని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మహాశివరాత్రి మాత్రం మనకి మాఘ బహుళ చతుర్దశి రాత్రి సమయం, అంటే సాయంకాలం సంధ్యా సమయం నుంచి మనకి, లేదా రాత్రి ఏదైతే లేదు, ముఖ్యంగా మనకి లింగోద్భవ కాలంలో, అంటే లింగో లింగోద్భవ కాలం అంటే ఏం చెప్తాం, రాత్రి పన్నెండింటికి చెప్తాం మనకి. అది ఏ రోజైతే ఉందో ఆ రోజు మనకి ఈ యొక్క మన మహాశివరాత్రిగా చేసుకోవడం అనేది జరుగుతుంది. అది మనకి ఈ సంవత్సరం మార్చి ఎనిమిదో తారీఖున రావడం అనేది జరిగింది మహాశివరాత్రి. అంటే ఇప్పుడు ఎలా అంటే ఆ రోజు ఏంది, పొద్దున్నుంచి త్రయోదశి ఉంది, సాయంకాలం రాత్రికి మనకి చతుర్దశి వచ్చింది, ఎనిమిది చిల్లరకు ఎంతకో వచ్చింది. అంటే అర్ధరాత్రి సమయానికి మనకి చతుర్దశి ఉంది, అంటే ఆ రోజు లింగోద్భవ కాలానికి ఇది మనకి ఉంది. అలాగే మన్నాడు సాయంకాలం వరకు ఉంది, కానీ రాత్రికి లేదు. కాబట్టి మహాశివరాత్రి ఏమవుతుంది, మార్చి ఎనిమిదో తారీఖే అవుతుంది. ఉపవాసం ఉండేవాళ్ళు, జాగరణ ఉండేవాళ్ళు కూడా ఈ ఎనిమిదో తారీఖునే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం నుంచి అభిషేకాలు అవన్నీ చేసుకోవడం అనేది ఇది మామూలుగా మనం చేసుకునే పద్ధతి మనకి శివరాత్రి రోజు. అలాగే ఇక్కడ శివరాత్రి అనేటప్పటికి మనకు గుర్తొచ్చే మహాశివుడు. ఇన్ని మనం ఏమని చెప్తాం, బోలాశంకరుడు అని పిలుస్తాం. అంటే ఏం ఉండదు చూడండి, కొంతమంది డబ్బా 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 మాట్లాడుతూ ఉంటారు, లేదా అసలు లోపల ఏమీ ఉంచుకోరు. ఏంట్రా ఏదో బోళగా మాట్లాడుతున్నాడు, అసలు ఏమి ఉంచుకోవా, నీ గురించి నువ్వేం దాచుకోవా, ఏది నోట్లో ఉండదా, లేకపోతే ఏదైనా సరే, ఏదైనా ఇవ్వాలన్నా, మాట్లాడాలన్నా, ఏదైనా ఎదురు వాళ్ళకి మంచి చేయాలన్నా, ఇలాంటి ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఆయనదే ఉందండి ఏదో మాట్లాడుతూ ఉంటాడు కానీ మనిషి చాలా మంచివాడండి అంటూ ఉంటాం కదా మనం. అలాగే ఈశ్వరుడు కూడా భోళాశంకరుడు మనకి, అంటే కోరిన వెంటనే కోరికలు తీర్చేవాడు. అంటే మనకనే కాదు, ఆయనది మామూలుగా మనం పురాణాలు కూడా చదివినప్పుడు మందపర్వతాన్ని చిలుకుతున్నప్పుడు మనకి ఎన్నో వచ్చాయి, అశ్వము, ఏనుగు, ఇలా ఆలాహలము, అలాగే అమృతము కూడా వచ్చాయి. అయితే ఈ ఈ అమృతం దేవతల కోసం రావడానికి ముందర ఏమొచ్చింది మనకి? ఆలాహలం వచ్చిన తర్వాత ఆ ఆలాహలాన్ని ఎవరు తీసుకుంటారు? ఎవరూ తీసుకోలే. ఈశ్వరుడు దాన్ని స్వీకరించాడు. స్వీకరించి లోపలికి వెళితే అధోపాతలో ఉన్నవన్నీ కూడా ఈ విషంతో ఉండవని చెప్పి లోకాలన్నీ తల్లడిల్లిపోతాయని తన కంఠాన్ని ధరించుకున్నాడు. అందుకనే నీలకంఠుడు అయ్యాడు మనకి ఈశ్వరుడు. అయితే నిజంగా ఈశ్వరుడు అంటే మనకి ఏదో చాలామంది అనుకునేది ఏంటంటే, ఆ ఏముందండి శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, ఏదో పులి చర్మాన్ని ఏనుగు చర్మాన్ని ధరిస్తూ ఉంటాడు, మెడలో పుర్రెల మాల వేసుకుంటాడు, భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అంటే కొంత విమర్శ ప్రకారం చూసినప్పుడు కూడా ఆ ఒంటికి విభూది పోసుకుని ఉంటాడు. కొంతమంది అయితే ఈశ్వరుణ్ణి ఏదో అఘోరాలు అవి పూజిస్తారు కాబట్టి అమ్మో ఈశ్వరుడు పూజిస్తే ఏదో అయిపోతుంది, ఇంట్లో శివలింగం ఉంటే ఆ ఇల్లు ఏదో నాశనం అయిపోతుంది, ఇలా రకరకాలుగా ఉంటాయి. కానీ ఈశ్వరుడు నిజం చెప్పాలంటే శాంతి స్వరూపుడు ఈశ్వరుడు. అలాగే ఈయన ఎలా ఉంటాడు అంటే, ఈయన మనకి వృత్తాకారంలో అంటే మనకి ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఒక మనకి ఒక గుండ్ర వృత్తాకారంలో అని స్వరూపం, కానీ ఈయనకి కళ్ళు, ముక్కు, చెవులు ఏమీ ఉండడు. అందుకనే నిర్వికారుడు, ఈయనకి ఆకారం అంటూ ఏమీ ఉండదు ఈశ్వరుడికి. అలాంటి ఈశ్వరుణ్ణి ఎవరైతే శివరాత్రి రోజు కానీ మనం అర్చన చేస్తారో వాళ్ళు విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈశ్వరుడు మరి చెప్పుకున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఏమొస్తుంది అని అనుకుంటారు. ఆయన్ని చేస్తే సర్వమంగళ కారకుడు, ఆయన అన్ని మంగళాలని ఇవ్వగలడు. మంగళం అంటే ఏమిటి? శుభము. నిజం చెప్పాలంటే మనకి ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుని ఆరాధన చేస్తే ఐశ్వర్యం వస్తుంది. చాలామంది సరే లక్ష్మీదేవిని కూడా అర్చించినా కూడా ఐశ్వర్యం వస్తుంది, కానీ అసలైన ఐశ్వర్య ప్రదాత ఎవరు అంటే ఈశ్వరుడు. ఈశ్వరుడు మనకి ఐశ్వర్య ప్రదాత. అంటే చాలామంది లక్ష్మీదేవిని కొలిస్తే మనకి ధనం వస్తుందని కూడా. అసలు ఆయన దగ్గర అష్టసిద్ధులు నవనిధులు కూడా ఎవరి దగ్గర ఉంటాయి అంటే ఈశ్వరుడి దగ్గర ఉంటాయి. అవన్నీ ఏం చేశాడు? కుబేరుడికి ఇచ్చేశాడు.
ఆయన ఏం వేసుకున్నాడు? హాయిగా ఒంటికి విభూతి రాసుకుని కూర్చున్నాడు. ఆయన ఉన్నదంతా ఇచ్చేశాడు. ఆయన చూడ్డానికి భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు అని చెప్తూ ఉంటారు. అదేమీ కాదు, ఆయన మనకు అలా చూపిస్తాడంతే ఆయన లీలని. అలాగే ఒకసారిట దేవతలందరూ వచ్చి నీ వస్త్రాలని మాకు సమర్పించు అని అంటారట. ఆయన సమర్పించుకుని ఆయన పులి చర్మాన్ని, ఏనుగు చర్మాన్ని ఆయన వస్త్రంగా చుట్టుకుని ఉంటాడు ఆయన. అలాగే ఇక్కడ ఇదంతా ఏం చూపిస్తుంది, తనకంటూ ఏమీ ఉంచుకోడు, తన కోసం అంటూ ఏమీ ఉంచుకోడు, అన్నీ ఇతరులకి ఇచ్చేస్తూ ఉంటాడు. అలాంటి కరుణామయుడు ఈశ్వరుడు మనకి. అలాగే ఇక్కడ చూడండి, మరి ఈశ్వరుడు శుభాలను ఎందుకు చేస్తాడు అంటే, ఆయన ఈశ్వరుడికి మనం ఏ కార్యక్రమం చేసుకున్నా సహజంగా మన ఇంట్లో ఒక జపాలు చేయించుకోనివ్వండి, ఒక హోమాలు చేయించుకో, ఏది చేసినా సర్వత్ర శాంతి అని చెప్తాం. అభిషేకం ఎవరైనా వచ్చి ఏమన్నా మాకు కాస్త బాగాలేదు, ఈ పని అవ్వాలి, ఏం చేయాలంటే కాస్త గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేయించుకోండి అయిపోతుందని చెప్తాం మామూలుగా. ఎందుకంటే ఇంట్లో పుట్టినరోజులు అవుతాయి, పెళ్లి రోజులు అవుతాయి, ఏదో వ్రతాలు అనేవి అప్పుడప్పుడు చేయించుకుంటాం. కానీ కానీ చాలామంది శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే శివలింగం ఎప్పుడూ చల్లగా ఉండాలి. అందుకని గుళ్ళో చూడండి, మనకి పానుమట్టాలు పైన ధారాపాత్ర పెడతారు, చుక్క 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 శివలింగం మీద పడుతూ ఉంటుంది, గమనించారా? కాబట్టి అది ఏమిటి అంటే ఆ ధారాపాత్రలో చుక్క చుక్క పడి శివలింగం ఎప్పుడు చల్లగా ఉంటుంది. ఆయన ఆయన ఎప్పుడైతే చల్లగా ఉంటాడో లోకాలన్నీ కూడా చల్లగా ఉంటాయి. కారణం, ప్రకృతి అంతా కూడా ఈశ్వర వ్యాప్తకమై ఉంది. అంటే ప్రకృతిలో ప్రకృతి అంతా కూడా ఈశ్వర వ్యాప్తించి ఉన్నాడు, మళ్ళీ ఆయనలో ప్రకృతి ఉంది. అంటే ఎలా అంటే అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ప్రకృతి అంతా వ్యాపించి ఉన్న ఈశ్వరుడు ఈ లయ సమయంలో తనలోకి ప్రకృతిని కలిపేసుకుంటాడు, మొత్తానికి తనలో కలిపేసుకుంటాడు మనకి ఈ యుగాంతం అని కానీ ఇలా మనం చెప్పుకున్నప్పుడు. అలాంటి ఈశ్వరుడికి జ్ఞానశక్తి ఉంది, అనుగ్రహ శక్తి ఉంది. అంటే మనకి జ్ఞానాన్ని ఇస్తాడు, అనుగ్రహాన్ని ఇస్తాడు. ఈ జ్ఞాన అనుగ్రహ శక్తులు రెండూ కలిపితే ఏమవుతాయి అంటే పరాశక్తి అవుతుంది. ఆ పరాశక్తే అమ్మవారు. ఏమా ఈ పరాశక్తి ఎవరు అంటే అమ్మవారు అని చెప్పుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు అమ్మవారు అయ్యవారు విడిగా ఉంటారా? ఆది దంపతులు విడిగా ఉండరు, ఇద్దరు ఏకమయ్యే ఉంటారు. కాబట్టి ఇంత దా ఎంత ఉన్న ఈశ్వరుడికి ఈ మహాశివరాత్రి రోజు కనీసం మనకు తోచిన దాంట్లో ఒక చెంబు, ఇంట్లో శివలింగం ఉంది, ఒక చెంబు నీళ్లు పోసి ఓ బిలవపత్రం తీసుకొచ్చి వేసి కాస్త విభూది జల్లి బిలవపత్రం వేసి నీకు కుదిరిన పండో ఫలమో నివేదన చేయి చాలు. నేను పెద్ద పెద్ద ఇంట్లో అభిషేకాలు చేసుకోలేను, లింగార్చన చేయలేను, ఏమీ చెందలేను, నా దగ్గర డబ్బులు లేవు, చేసుకోలేము, మాకు శక్తి లేదు అనుకున్న వాళ్ళు అలా చేయండి. అసలు మాకు ఇంట్లో కూడా అవకాశం లేదు, గుళ్ళోకి వెళ్ళండి, చెట్ల కింద వాయు ప్రతిష్ఠ చేసిన శివలింగాలు ఉంటాయి మనకి, కనీసం వాటి మీద చెంబు నీళ్లు పోసి రండి. లేదు ఇంట్లో అన్ని ఆవు పాలు ఉంటే ఆవు పాలు తీసుకెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. ఈరోజు ఈరోజు పంచామృతాలతో అభిషేకం చేసేవాళ్ళు మనకి పళ్ళ రసాలతో కూడా అభిషేకం చేస్తారు. చెరుకు రసము, దా మనకి దానిమ్మ రసము, ఇలా మొత్తం అరటి పళ్ళు, ఇవన్నిటితో రకరకాల మనకి ఈ ఫ ఈ ఫలాదులు ఏవైతే ఉన్నాయో వాటితో అభిషేకించడం, తేనె, పంచదార, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, వీటితో కూడా కొబ్బరి నీళ్ళు, వీటితో అభిషేకం. అలాగే ముఖ్యంగా ఆవు నెయ్యితో కానీ ఈశ్వరుడికి అభిషేకం చేస్తే రుణ బాధలు ఎవరితో ఇబ్బంది పడుతున్నారో ఆ రుణ బాధలు అనేవి తగ్గుతాయి. అందుకనే ప్రతిదానికి కూడా ఈ యొక్క అభిషేకానికి ఒక ఉంది. అలాగే పంచదార అంటే పంచదార అంటే మనం మనం వాడే పంచదార కదా, మామూలు మనకి కలకండ ఉంటుంది చూసారా, ఆ పటికి బెల్లం అంటాం. పటికి బెల్లాన్ని చితక్కొట్టి దానితో కానీ అభిషేకం చేసినట్టయితే ఈశ్వర ప్రీతికై ఈ నమక చమకాలతో వాటితో కానీ చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఎవరు ఏ కోరికలో వివాహం లేని వాళ్ళు వివాహం, సంతానం, ఐశ్వర్యం, అలాగే వాళ్ళకి ఏదైనా ఇల్లు, ఏదైనా ఉద్యోగం, పిల్లల అభివృద్ధి, సత్సంతానం, ఏవైనా సరే, చివరికి ఆయుర్దాయం, ఏవైనా కాస్త ఇబ్బందులు పడుతున్నారు అనారోగ్య సమస్యలతో, సకల శుభాలని ఇవ్వగలిగే శక్తి ఎవరికి ఉంది అంటే ఈశ్వరుడికి ఉంది. కాబట్టి అలాంటి ఈశ్వరుని ఈరోజు భక్తి మార్గం ద్వారా ఎవరైతే కొలుస్తారో అది మానసిక జపం వల్ల కావచ్చు, అభిషేక రూపంలో కావచ్చు, అర్చన రూపంలో కావచ్చు, ఒక పురాణ గ్రంథ పఠనం ద్వారా కావచ్చు. ఇప్పుడు కూర్చుని అంతసేపు ఎవరు చేయలేకపోవచ్చు, ఓ శివపురాణం తీసుకుని కూర్చొని చదువుకోవచ్చు, గ్రంథ పురాణం, లేదా సహస్రనామాలు చదువుకోవచ్చు, శివ సహస్రనామాలు. ఎలా అయినా సరేనమ్మా, ఈ మహాశివరాత్రి రోజు శివుని యొక్క దర్శనము, అలాగే శివదర్శనము, శివనామము, శివుని యొక్క భజన, శివునికి సంబంధించిన అభిషేకము ఏదైనా సరే కొన్ని వెయ్యి రెట్లు శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఇంటిని శాంతింపజేస్తుంది. అంటే ఆ ఇంట్లో ఏమైనా అశాంతి ఉందనుకో, ఆ అశాంతిని అన్నింటినీ కూడా ఈ యొక్క మనం ఆ రోజు ఈశ్వరుని కొలవడం ద్వారా తెలిసే కానీ తెలియక కానీ, ఇప్పుడు పిల్లలు ఉంటారు, తల్లి అయ్ కూర్చో దేవుడి దండం పెట్టు అంటుంది. నిజంగా వాడు ఏదో ఆడుకోవడం సెలవు వచ్చింది కదా శివరాత్రి కదా ఆడుకోవచ్చు అనుకుంటాడు పిల్లో పిల్లాడు. ఆహా కుదరదు కూర్చో అని చెప్తాం, అబ్బా అని చెప్పి నిజంగా బాధతోనే పెడతాడు. కానీ తెలిసి చేయని తెలియక చేయని ఆ పెట్టే దండం కూడా వాళ్ళకి ఏదైతే జీవన అభివృద్ధికి అవసరమో దానికి కావలసినంత కూడా ఆ ఈశ్వరుడు ఇవ్వడం అనేది జరుగుతుందమ్మా.
మరి అలాగే శివుడికి ఈ రోజున బిల్వపత్రాలు సమర్పించాలి అంటారు. సాధారణంగా శివుడికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. అసలు ఎందుకు బిల్వపత్రాలకు అంత ప్రత్యేకత?
అంటే బిల్వపత్రాలు అంటే అక్కడ మనకి త్రిగుణం త్రిగుణాకారం త్రినేత్రం త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పి మనం చెప్తాం. అంటే ఈశ్వరుడికి దానికి కూడా చూడండి మూడు క మూడు ఆకులతో ఉన్న ఉంటాయి, ఐదు ఆకులతో ఉన్న ఉంటాయి, అలా కొన్ని జడలుగా ఉన్న ఉంటాయి. అయితే ఎక్కువగా మనం త్రిదళం మూడు ఆకులతో, ఈశ్వరుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి, మూడు రేఖలు. అలాగే ప్రతిదీ మూడు అనేది ప్రతిదానికి ప్రత్యేకమమ్మ. మూడు కాలాలు మనకి ఉంటాయి కదా, ఇలా మనం చెప్పుకునేది త్రిశక్తులు. అందులో మనకి బిల్వదళానికి లక్ష్మీ స్థానం, లక్ష్మీ కటాక్షం ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు బిల్వపత్రంతో ఈశ్వరుని ఆరాధించాలి. ఇందులో రెండు ఉన్నాయి. బిల్వపత్రాన్ని అర్చించేటప్పుడు శివలింగం మీద కానీ బోర్లా పడిందా మోక్షం. అంటే ఇప్పుడు ఆకు కోసినప్పుడు ఇలా ఉంటుంది, ఇలా పడిందా శివలింగం మీద మోక్షం. లేదు ఈనెలు వెనకాల ఈనెలు ఉంటాయి చూసారా, ఆ ఈనెలకి తగిలిందా లక్ష్మీ కటాక్షం. నీకు ఏది కావాలో అది నువ్వే తెలుసుకోవచ్చు. శివలింగం మీద నువ్వు అర్చన చేసేయడం, నీకు లక్ష్మీ కటాక్షం కావాలా ఈనెలు తగిలేలా వెయ్యి, లేదు నాకు మోక్షమే కావాలా తిరిగేసి బోర్లించి వెయ్యి. కాబట్టి అక్కడ మనకు అది. అందుకనే చూడండి మనకి కార్తీక మాసంలో కానీ వాటిల్లో కానీ వేరే మనం బిల్వపత్రం చెట్టు, ఉసిరి చెట్టు దగ్గర ఉన్న వనభోజనాలు పెట్టుకుంటూ ఉంటాం, అంతే కదా. అలాగే ఈ బిల్వపత్రం యొక్క గాలి కానీ ఇవన్నీ కూడా శరీరంలో ఎన్నో రుగ్మతలను కూడా తీసేస్తుంది. ప్రతిరోజు ఎవరింట్లో అయితే తొలు ఈ యొక్క బిల్వ చెట్టు ఉందో అక్కడ ఓ దీపాన్ని ఇంట్లో అవ్వచ్చు, లేకపోతే బయట ఎక్కడైనా గుళ్ళలో ప్రతిరోజు కూడా ఆ యొక్క బిల్వ చెట్టు దగ్గర ఆవు నేతితో కానీ దీపం పెడితే వాళ్ళకి సకల సంపదలు కలుగుతాయి. సకల సంపదలు అంటే డబ్బు ఒకటే కాదు, సంతానం, సౌభాగ్యం, ధనం, ధాన్యం, మనకి పుత్ర మిత్ర కళత్రాదులు అని చెప్తాం మనం చెప్పేటప్పుడు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి సంప్రాప్తించడం అనేది జరుగుతుందమ్మా.
అలాగే అమ్మ, మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, అలాగే మహాశివరాత్రి విశిష్టత ఏంటి అని కథ రూపంలో వివరించారు. అలాగే ఈ జాగరణ చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.